హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటి వీడియోస్ రావట్లేదు అనుకుంటున్నారా? వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొంచెం బిజీగా ఉండడం వలన నేనైతే వీడియోస్ పెట్టలేకపోయానండి. ఈరోజు ఆంధ్ర స్పెషల్ అలాగే ఈజీగా చేసుకునే కర్జికాయల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పక్కా కొలతలుగా అయితే చూపిస్తానండి. హాఫ్ కేజీ మైదా పిండిని తీసుకున్నామండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవడానికి చిన్న క్వాంటిటీలో చూపిస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఏదైతే కర్జకాయ పైన లేయర్ ఉంటుందో అది క్రిస్పీగా ఉండడానికి సీక్రెట్గా 2 గుప్పుళ్ళు సూజీ రవ్వ అంటే ఉప్మా రవ్వను కూడా యాడ్ చేసుకుని కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని మనం బాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఈ స్టైల్లో ప్రిపేర్ చేయండి. మా చెల్లి, మా అక్క, మా అమ్మ, నేను కలిసి ప్రిపేర్ చేసినటువంటి కర్జికాయలు ఎలా వచ్చాయో మీరే చూడండి.
కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలండి, ఎందుకంటే చపాతీలు జోరుగా అయితే మంచిగా రావు.
పలసగా అయితే కొంచెం నవ్వుతా మాట్లాడచ్చు కదా.
పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తుంది, పొంగుతాయి చపాతీలు.
అంత బాగా పొంగుతాయి, పొంగుతాయి అన్నమాట. గజ్జలు గజ్జలు గజ్జలు. ఎన్ని నీళ్ళు పట్టింది నీకు సుమారు?
సుమారు ఒక
హాఫ్ లీటర్. కొన్ని కొన్ని చూసుకుంటూ మిక్స్ చేసుకోవాలి అంతే కదా.
జోరైతే పారు అయిద్ది,
జోరైతే పవర్ అవుతుందా?
పారు అవుతుంది,
ఇవన్నీ పెట్టేస్తానండి.
బాగా కలుపుకుంటే అంత మంచిగా వస్తాయి చపాతీలు అనేది.
అట్లా మర్దన చేయాలా పిండిని?
స్మూత్గా రావాలి.
ఓకే.
ఏ పెళ్ళి
ముందుగా అయితే ఒక బాండీ పెట్టుకుని స్టవ్ వెలిగించుకున్న తర్వాత అందులోకి గీ యాడ్ చేసుకుని జీడి పలుకుల్ని అలాగే పల్లీలను కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. లోపల స్టఫ్లోకి చూపిస్తున్నాను. ఇక్కడైతే మేము పావు కేజీ ప్యాకెట్ మొత్తంగా కూడా సూజీ రవ్వ, ఉప్మా రవ్వను యాడ్ చేసి గీలోకి సిమ్ములో పెట్టుకుని మంచి సువాసన వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటుంది అసలుకి. ఇక్కడ చూస్తున్నారండి, లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పక్కన మనం ఏదైతే ఫ్రై చేసుకున్నామో పూర్తిగా చల్లారిపోవాలి. మేమైతే ఎండి కుడకలంటే ఎండి కొబ్బరిని కూడా తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసి మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుని మంచిగా, మరీ పలుగులుగా ఉండొద్దు, అలా అని మెత్తగా ఉండకూడదండి. మనం తింటుంటే మనకి చాలా క్రంచీ క్రంచీగా ఉండాలన్నమాట. అలా వచ్చే వరకు మనం మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఇవైతే సైడ్కి పెట్టేస్తున్నాను. ఉప్మా రవ్వ ఎక్కడి వరకు వచ్చిందో చూద్దామండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి స్వీట్కి తగినంత షుగర్ని అయితే మీరు యాడ్ చేసుకోవాలండి. మాకైతే పావు కేజీలోకి ఒక పెద్ద కప్ అయితే షుగర్ పట్టింది. సో ఎక్కువగా తినేవాళ్ళు అయితే ఇంకా 2 టేబుల్ స్పూన్లు ఎక్కువ యాడ్ చేసుకున్నా సరిపోతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారా, ఎంతకంటే కొంచెం మెత్తగా పట్టాలండి. ఇలా పడితే మాత్రం మనం తినలేమన్నమాట. స్టఫ్లోకి ఉప్మా రవ్వ ఫ్రై అయిపోయిన తర్వాత పుట్నాల పప్పును కూడా ఫ్రై చేసేసుకుంటున్నామండి.
ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ ప్లేట్లో చూపించినట్టు ఇలా రావాలన్నమాట. ఇలా సైడ్కి పెట్టేసుకోవాలి. ఈ పుట్నాలు, పల్లీలు, అలాగే జీడి పలుకులను కూడా మనం మిక్సీకి యాడ్ చేసేసుకోవాలి. ఫైన్ పౌడర్ చేయొద్దండి, మనం మామూలుగా ఇది ఎలా అయితే పట్టామో అలా వస్తే సరిపోతుంది అనమాట. పక్కన పెట్టేసుకోవాలి.
కొబ్బరి పుట్నాలు మొత్తం మిక్స్ చేసుకోవాలి.
మొత్తం కజ్జికాయల్లోకి ఇదేనా స్టఫ్? మనం ముందు ఏదైతే ఫ్రై చేసుకున్నామో పల్లీలు, పుట్నాలు, జీడి పలుకులను కూడా ఇలా మిక్సీకి యాడ్ చేసేసుకోవాలండి. ఫైన్గా అయితే నోటుకు చుట్టేసుకునిద్ది. మనం తింటుంటే ఆ పలుకులు అనేది మన పంటికి తగిలితే కజ్జికాయలు తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఇదైతే ఇలా మిక్స్ చేసుకుని పూర్తిగా చల్లారిపోయిన తర్వాతనే మనమైతే చపాతీలో పెట్టుకోవాలండి. ఇదైతే పక్కన పెట్టేసేసి మనమైతే చపాతీ పిండి ఏదైతే మనం మైదాని మిక్స్ చేసుకున్నామో దాని దగ్గరికి వెళ్ళిపోదాం, నడవండి. మంచి ఫ్లేవర్ కోసం ఇలాచిని కూడా యాడ్ చేసేసుకుంటున్నామండి. ఇక్కడైతే మనం చపాతీని చాలా పల్స్గా చేయాలండి. అప్పుడైతేనే మనకి గుల్లగా క్రిస్పీగా ఉబ్బుతుంది అనమాట. ఏదైతే పైన ఉన్న లేయరు మనం స్టఫ్ని ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఇలా పెట్టుకుని చపాతీని అంతా కూడా ఇలా ప్రెస్ చేసి మనకి సైడ్ అంటున్న చపాతీ పిండిని కూడా తీసేయాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారా మనకి ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగు. ఇలా మనమైతే వేసింది వేస్తే తీసింది తీసేస్తేనే అప్పుడు బాగుంటుందండి. లేకపోతే నూనెలోకి చీదేస్తుందంటే మనకి పేలుతుందని గుర్తుపెట్టుకోండి. పూర్ణాలు కర్జికాయలతో చాలా డేంజర్ అండి. తినడం చాలా బాగుంటుంది, చేయడం చాలా ఈజీనే, కాకపోతే వేసే విధానంలో ఉంటుందండి. మా చెల్లి, మా అక్క, మా అమ్మ అందరం కలిసి ప్రిపేర్ చేసాం.
అమ్మ తెమ్మనమ్మ, ఏ చూద్దాం అసలు ఎట్లా వస్తున్నాయి అంటూ. పిల్లలు తీపి తినరా నించి వాళ్ళు నించి గజ్జిగల ఇష్టం ఉండదు. అల్లం మొక్కుంటే రెండు తెలిద్ది. నించికి ఇష్టం లేదు. మరి ఎవరికి ఇష్టం లేదు?
చైతి
చారు ఉంది అక్కాయి. తమ్మడ తమ్మడ రేపోయింది, తిమ్మడ తమ్మడ తింటే.
ఏనా?
అందరినీ కవర్ చేయాలి నువ్వు వీడియోలో పడకపోతే ఊరుకో, మొత్తం మంచిగా తీస్తున్నా మళ్ళీ.
పల్లెటూరులో ఎప్పుడు తినబుద్ధి అయితే అప్పుడు చేస్తారన్నమాట. షాపుల దగ్గర కొనుక్కోరు.
అవును.
ఇంట్లోనే అంతా తయారీ.
మొక్క చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చూస్తున్నారండి. యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ. అమ్మ చేత్తో చూపి అమ్మ ఒకటి గజ్జికాయ ఇట్లా మధ్యలో ఎట్లా వచ్చిందో ఇరుపు చూపి. ఇది wow crispy yummy yummy tasty tasty. ఇటు నేను కొంచెం టేస్ట్ చేస్తా.
పేస్ట్ తీసుకెళ్ళు నువ్వు.
బాగున్నాయి.
మొన్న ఇంకా బాగుంది. మొన్న ఇంకా అసలు.
ఇంకా ఆల్మోస్ట్ అయితే అయిపోవడానికి అయితే వచ్చేసిందండి. మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లోపల స్టఫ్లోకి వచ్చేసి సూజీ రవ్వ, ఉప్మా రవ్వ, ఎండు కొబ్బరి, జీడిపప్పులు, పల్లీలు, పుట్నాల్ని మిక్సీకి యాడ్ చేసేసుకుని, అలాగే చపాతీ మైదా పిండి, ఉప్మా రవ్వ, ఉప్పు కలిపేసుకుని చపాతీలో స్టఫ్ పెట్టేసుకుని ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మొత్తంగా కూడా లాస్ట్లో కొన్ని బిస్కెట్స్ కూడా యాడ్ చేసాము. నేనైతే వేడి వేడిగా తెగ తిన్నానండి. ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చితే చిన్న like, share, do subscribe. Thank you so much. Have nice day. Bye bye.